అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వెంటనే బకాయిల చెల్లింపులు. 1-7-2023 నాటి నుంచి 30% ఫిట్మెంట్తో పీఆర్సీకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగుల యొక్క బకాయిలు వెంటనే చెల్లించాలి. బడ్జెట్లో ప్రభుత్వ ఉద్యోగులకు మొండి చెయ్యి. ఉద్యోగులు పెన్షనర్లకు ఇచ్చిన హామీలపై నోరు మెదపరే వైఎస్ఆర్సీపీ ఉద్యోగులు పెన్షనర్ల రాష్ట్ర విభాగం అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి. సో ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాలని వైఎస్ఆర్సీపీ ఉద్యోగులు పెన్షనర్ల రాష్ట్ర విభాగం అధ్యక్షుడు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఉద్యోగులకు రావాల్సినటువంటి రాయితీలు, జీపీఎఫ్ లాంటివి దాదాపు 25,000 కోట్ల వరకు పెండింగ్లో ఉన్నాయన్నారు. 2 డిఏ బకాయిలు, GPF, surrender leave encashment, medical reimbursement, జీవిత బీమా, పదవీ విరమణ ప్రయోజనాలు, పీఆర్సీ బకాయిలు లాంటివి ఉద్యోగులు పెన్షనర్లకు రావాల్సి అయితే ఉంది. వాటిని ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. అలాగే గతేడాది జూన్ 1 నుంచి రావాల్సిన పీఆర్సీని 30% తగ్గకుండా అమలు చేయాలన్నారు. ఈ మేరకు చంద్రశేఖర్ రెడ్డి గుంటూరు జిల్లా తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఉద్యోగులు పెన్షనర్లకు ఎన్నికలకు ముందు కూటమి ఇచ్చిన హామీల అమలుకు సంబంధించి బడ్జెట్లో కేటాయింపులు చూస్తే మొండి చేయి చూపించినట్లే అనిపిస్తుందన్నారు. దసరా, దీపావళి సందర్భంగా డిఏ లేదా ఐఆర్ వస్తుందని ఉద్యోగులు ఎదురు చూసినా ప్రయోజనం అయితే దక్కలేదన్నారు. వైఎస్ జగన్ హయాంలో 27% మధ్యంతర భృతి అమలు చేశారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం కూడా 27% తగ్గకుండా ఐఆర్ని ఇవ్వాలన్నారు. పెన్షనర్ల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పిన ప్రభుత్వం దాని గురించి ఇంతవరకు మాట్లాడడం లేదని మండిపడ్డారు. అలాగే 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. లేని పక్షంలో నిరుద్యోగ భృతి నెలకు 3,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. దీన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. అర్హులైన ఉద్యోగులకు పదోన్నతులు కల్పించడంతో పాటుగా ఆయా శాఖల్లో ఖాళీలను తక్షణమే భర్తీ చేయాలని కోరారు. ప్రభుత్వ ఉద్యోగులందరికీ వారు పనిచేస్తున్న ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు ఇవ్వాలన్నారు. సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ని తీసుకురావాలని డిమాండ్ చేయడం జరిగింది.